Montha తుఫాన్తో జనగామ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ఆదేశించారు. వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించిన నేపథ్యంలో కలెక్టర్ జిల్లాలోని పలు ప్రాంతాలను స్వయంగా పరిశీలించారు. హన్మకొండ హైదరాబాద్ హైవే మార్గంలోని రఘునాథ్పల్లి బ్రిడ్జి వద్ద వర్షపు నీరు పరిస్థితిని పరిశీలించిన కలెక్టర్ నీరు ఆగకుండా వెంటనే తొలగించే చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. రవాణా పరంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని పోలీస్, రెవెన్యూ, ఆర్అండ్బి శాఖలు సమన్వయంగా పనిచేయాలని సూచించారు. అలాగే జనగామ పట్టణంలో ఎక్కడా వర్షపు నీరు నిల్వ ఉండకుండా తగిన చర్యలు తీసుకోవాలని, ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా చూడాలని మున్సిపల్ కమిషనర్ను కలెక్టర్ ఆదేశించారు. కలెక్టర్ వెంట డీసీపీ రాజమహేంద్ర నాయక్, మండల తహసీల్దార్, సంబంధిత అధికారులు ఉన్నారు.